Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీల్లో కానీ మంచి రుచితో ఉండేలాగా బెండకాయ టమోటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగానే చేసేసుకోవచ్చు. ముఖ్యంగా పుల్కాల్లో కానీ రోటీల్లో కానీ ఈ కర్రీ నంచుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. అయితే ఈ బెండకాయ టమోటా కర్రీ తయారు చేసుకోవటానికి
ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి.
ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటుపట్లాడే వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఒక్క స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఈ మినపప్పు దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయాయి కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ కాస్త మెత్తబడ్డాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకోవాలండి. టమోటాలు మీడియం సైజువి ఒక 4 వరకు తీసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని ఈ టమోటాలన్నింటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత వీటిని మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, టమోటాలంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా. గెరిటితో మనం టమోటాలని ఇలా నొక్కి చూసామనుకోండి, మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 లేదా 6 నిమిషాల పాటు మగ్గించుకోండి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ బెండకాయలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని వేసుకొని ఈ కారపొడి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఈ కర్రీ మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం కొంచెం ధనియాల పౌడర్ని వేసుకొని కలిపేసుకోండి. ఒకవేళ కర్రీ కాస్త గట్టిగా అనిపిస్తే ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ తక్కువైందండి, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకున్నామంటే మంచి రుచితో తక్కువ టైంలో బెండకాయ టమోటా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ కర్రీని నేను బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ సూపర్గా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.